ఈరోజు 108వ రోజుల భవానీ దీక్ష విరమణ సందర్భంగా మా మిత్రులు మైనార్టీ సోదరులు మధ్య నేను ఆ వేడుక జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరినీ ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు అందరూ తరలి వచ్చి వాళ్ళ వంతు వాళ్ళ సేవలు ఇక్కడ అన్నప్రసాదాలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, వాళ్ళు వడ్డించి వాళ్ళు అమ్మవారి కృపకి వాళ్ళు దాసులైనారు. ఈ సందర్భంగా 108 రోజులు ఉన్న వాళ్ళల్లో నేను ఒకరిని అనమాట. ఇక్కడ అంతా 41 రోజు మాత్రమే వేస్తారు. ఇది మహామండలం అని చెప్పేసి 108 రోజులు. ఈ దీక్షణ విరమణ సందర్భంగా ఒక మనిషి ఏదన్నా మనసులో అనుకొని సాధించాలని చెప్పేసి వేసుకుంటారు. అది సాధించాలనే ఉద్దేశంతో నేను వేసుకున్నాను. వేసుకొని నేను అనుకుండే విషయాలన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత ఇప్పుడు ఈరోజు నాకు తెలియకుండానే వినాయక చవితి రోజు వేయడం జరిగింది. వినాయక చవితి రోజు నుంచి ఈ రోజే లాస్ట్ రోజు, అంటే రేపు అమ్మవారి ఇది చండీ యాగం అని చెప్పేసి 20 నుంచి 25వ తేదీ వరకు జరుగుతుంది. 25వ తేదీ లాస్ట్ డేటు. నాకు తెలియకుండానే లాస్ట్ డేట్ వరకు 108వ రోజు జరిగింది. ఈ సందర్భంగా మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా జేఎల్ మురళి గారు కూడా వచ్చేసి టౌన్ బ్యాంక్ చైర్మన్ నన్ను వచ్చి ఇక్కడ అభినందించడం జరిగింది.
నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు భవానీమాల ధరించిన స్వాములందరికీ ముస్లిం మైనార్టీ ఆర్గనైజేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మన నాగేంద్ర గారు ప్రతి ఏటా 108 రోజులు కఠినంగా శ్రద్ధగా ఈ మాల వేస్తారు. రేపు లాస్ట్ డేటు 108 రోజు ఆయన మళ్ళీ విజయవాడ పోయి దుర్గా భవానీ మాల ఆయన వీడమూరి ఇప్పి వస్తారు. కానీ ఇలాంటి కార్యక్రమాల్లో మా మైనార్టీలు పాల్గొనడం చాలా సంతోషం. ఆ సేవలు వాళ్ళకి సేవ చేసుకోవడం భాగ్యం మాకు ఆయన స్వామివారు కలిగించారు అనే ఆనందంతో ఈరోజు మేమంతా కలిసి మైనార్టీలు అన్నప్రసాదం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా మైనార్టీ తరఫు నుంచి చేయాలనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క స్వాములకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు మా పాత పేరు జిమ్ నాగేంద్ర అంటే అందరికీ అనంతపురం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అన్ని జిల్లాల్లో కూడా బాగా తెలిసిన వ్యక్తి. ఈయన ప్రతి సంవత్సరము వాళ్ళ మదర్ తర్వాత ఈయన ప్రతి సంవత్సరం 108 రోజులు, అది నిజంగా అది కఠోర దీక్ష.
ఎలా మెయింటైన్ చేస్తున్నాడో మనకైతే తెలియదు, కానీ మొత్తానికి ఈ 108 రోజులు నిష్ఠతో ఆ దేవునికి కొలుస్తూ ప్రతి ఒక్క పనిలో కూడా ఆయన పాల్గొనేట్లుగా ఉంటాడు. చూసే ఎవరైనా చూస్తే అసలు 108 రోజులు దీక్ష చేసినాడని కూడా కనపడదు మాకు. అంత త్వరగా పూర్తి చేసేసి విజయవంతంగా పూర్తి చేసి వస్తాడు. ఆ సందర్భంగా మేము ఈరోజు ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలంతా కలిసి మేము ఈరోజు ఇక్కడ అన్నదానంలో పాల్గొని అందరికీ కూడా మేము ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసి వాళ్ళకి ఆయన అన్నదాన సేవ చేసేదానికి మాకు అవకాశం ఇచ్చారు. ప్రతి సంవత్సరం మమ్మల్ని మైనార్టీలకు కుల మతాలకు అతీతంగా ఆయన ఏ మతమైనా అంతా నా సోదరుల మాదిరిగా భావించి అందరికీ సోదరభావంతో అందరికీ ఆదరించి అన్ని వేళలా సహాయ సహకారం అందించేవాడు. కాబట్టి మేము ఈరోజు మన నాగేంద్ర స్వామి గారికి మేము ఈరోజు ఇక్కడ వచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా మేము కృతజ్ఞత తెలుపుతూ రాబోయే రోజుల్లో మరింతగా ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదానం కార్యక్రమం మా వంతు ఇంకా ముస్లిం మైనార్టీల సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున చేసేందుకు కృషి చేస్తామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు.
ఈరోజు ఈ భవానీ మాల ధరించి 108 రోజులు మహాచండి పూర్తి అయిన సందర్భంగా ముస్లిం జేఏసీ వారి ఆధ్వర్యంలో స్వామి ఇరుముడి కోసం అందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామికి ఈరోజు ఇరుముడికి సహకరించిన వారికి మరియు స్వామికి ప్రత్యేకంగా సత్యసాయి జిల్లా పిహెచ్ఆర్సీ అధ్యక్షులుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా స్వామి మహాచండీ యాగంలో భాగంగా 108 రోజులు కఠోర దీక్ష పూర్తి అయిన సందర్భంగా మా మైనార్టీ సోదరులు మైనార్టీ జేఎస్టీ ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ భోజన కార్యక్రమాలు పెట్టారు. ఈరోజు వచ్చినందుకు చాలా మనస్ఫూర్తిగా సంతోషిస్తూ ఆ అమ్మవారు మా ద్వారా ఇట్లా మా చేతనైన సహాయం చేసినందుకు చాలా సంతోషిస్తూ స్వామి ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా రెట్టింపు పెంచి అందరికీ సహాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
స్థానిక పెద్దమూడి దగ్గర మన నాగేంద్ర స్వామి గారు 108 రోజులు దీక్ష సందర్భంగా ఈరోజు ముస్లిం మైనార్టీ ప్రజాసంఘందరూ మనం కలిసి స్వామివారిని సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలు కలిసి అన్నప్రసాదం చేయడం జరిగింది. ఈరోజు మనమందరము భారతీయులము, ఎంతో ఇక్కడ హిందూ లేదు, మతం వేరే వేరే కులాలు లేకుండా అందరము మనం కలిసికట్టుగా అన్నతమ్ముల్లాగా జీవిస్తున్నాము. ఈ భారతదేశంలో మన మధ్య ఎవరో చిచ్చు పెట్టాలంటే చూస్తే కానీ మనము ఈరోజు ఎక్కడ కానీ ఇది లొంగే పరిస్థితి ఉండదు. మనమందరము భారతీయులుగా అన్నతమ్ములుగా కలిసి ఉంటామనేసి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేస్తామనేసి తెలియజేసుకుంటున్నాను.